Welcome to TELUGU RUCHULU. Tasty and crispy fish fry. Half spoon పసుపు, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ఫిష్ మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకొని అవంతా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మసాలాలన్నీ పేస్ట్ లాగా కలపాలి. దీనిలోకి 1 టీ స్పూన్ శనగపిండి, కొంచెం వాటర్. 1 కిలో ఫిష్ కాబట్టి దానికి సరిపడినట్టు కొంచెం మనము వాటర్ కలుపుకొని పేస్ట్ కన్సిస్టెన్సీలో కలపాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న ఫిష్ ముక్కలన్నిటికీ ఈ మసాలాని కోట్ చేయాలి. అన్ని పీసెస్ కలిపేసి పెట్టుకున్నాక ఈక్వల్గా ప్రతి ముక్క అలా వచ్చేలాగా కోట్ చేసుకుంటే సరిపోతుంది.
వీటిని మ్యారినేట్ చేసుకోవాలండి. నేను వేరే బౌల్లో తీసేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. లేదు అంటే ఒక 1 అవర్లో అయినా చేసేసుకోవచ్చు. నేనైతే షాలో ఫ్రై చేస్తాను. డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది Fish fry. షాలో ఫ్రై కాబట్టి పీస్ బాగా కుక్ అవుతుంది. వేసిన తర్వాత ఏంటంటే కొంచెం సేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత పీస్ని టర్న్ చేయాలండి. లేదంటే మనం వేసిన మసాలా కోట్ అన్నది ఆయిల్లోకి దిగిపోతుంది. ఒకవైపు లేయర్ కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. క్రంచీగా, క్రిస్పీగా వేగిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా రెండు వైపులా క్రిస్పీగా వేగిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఆయిల్ కూడా ఏమీ పీల్చవు. చాలా క్రంచీగా, క్రిస్పీగా ఉంటాయి. Crispy and tasty fish fry అయితే రెడీ అయిపోయింది. మంచి బ్రౌనిష్ కలర్లో బాగుంటుంది. So video.